రైతు వర్తకుడు కథ. చిన్నారులు, ఎప్పట్లాగానే పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా నడుస్తూ ఉన్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు
<laughs> రాజా, నీ ప్రయత్నం ప్రతిసారీ విఫలమవుతున్నా నువ్వు విరమించకపోవడం ఆశ్చర్యంగా ఉంది. ఇంత రాత్రివేళ నిన్నీ శ్మశానానికి పంపి ఎవరో నిన్ను నీ రాజపదవిని అవమానిస్తున్నారు. నిజం తెలుసుకుని నువ్వు తిరిగి వాళ్లను అవమానించే అవకాశం దొరికినప్పుడు ఉదారత్వం చూపుతావో లేక ప్రతీకారం చేస్తావో తెలీదు. ఇందుకు నిదర్శనంగా రత్నపాదుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను.
అంటూ ఇలా చెప్పసాగాడు. గోపవరంలో హంసపాదుడు అనే చిన్న రైతు ఉండేవాడు. అతని కొడుకు రత్నపాదుడు. అతడు ఉన్న ఊళ్ళో చదువు నేర్చుకుని తెలివైనవాడు అనిపించుకున్నాడు. అంతటితో అతడి విద్యాదాహం తీరక దూర ప్రాంతాలకు వెళ్లి చాలామంది గురువులను ఆశ్రయించి పెద్ద పండితుడై ఇంటికి తిరిగొచ్చాడు. అతడు ఇంటికి వచ్చిన కొద్ది రోజులకే ఆ నోటా ఈ నోటా అతడి పాండిత్య పటిమ గురించి రాజు విన్నాడు. ఆయన నెలకు 1000 వరహాల జీతం మీద రత్నపాదుడికి తన ఆస్థానంలో ఉద్యోగం ఇవ్వదలిచినట్టు వర్తమానం పంపాడు. తన కొడుకుకు రాజాస్థానంలో ఉద్యోగం దొరకడం హంసపాదుడికి చాలా సంతోషం కలిగించింది. అతడు రత్నపాదుడితో, నాయనా, కష్టపడి చదివి మంచి పండితుడివయ్యావు. నువ్వు అడక్కుండానే రాజుగారి ప్రాపకం నీకు దొరికింది. ఇక పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడివయ్యావంటే నాకే చింతా ఉండదు. నువ్వు సరేనంటే నీకు తగిన కన్యను చూస్తాను. నువ్వు పెళ్లి చేసుకుని ఒకేసారి రాజధాని నగరానికి వెళ్ళి కాపురం పెట్టు అన్నాడు. అంత త్వరగా వివాహం చేసుకోవడం రత్నపాదుడికి ఏమాత్రం ఇష్టం లేకపోయినా తండ్రి మాటను కాదనలేకపోయాడు. హంసపాదుడి ఇంటి పొరుగునే గోపీనాథుడు అనే ధనికుడి భవనం ఉంది. అతడు వ్యాపారంలో లక్షలు గడించాడు. హంసపాదుడితో అతడికి దూరపు చుట్టరికమే కాకుండా చిన్ననాటి నుంచి మంచి స్నేహం కూడా ఉంది. గోపీనాథుడికి పెళ్లీడుకొచ్చిన కూతురుంది. ఆమె అందమైనదే కాక మంచి చురుకుదనం, వినయగుణం కలది. ఎంతో కాలంగా హంసపాదుడు ఆమెను తన కొడుకుకు చేసుకోవాలన్న ఆశతో ఉన్నాడు. ఇక కొడుకు పెళ్లి చేసుకునేందుకు అంగీకారం తెలపగానే హంసపాదుడు గోపీనాథుడి ఇంటికి వెళ్లి ఆ ప్రస్తావన తెచ్చాడు. అది వింటూనే గోపీనాథుడు నివ్వరపోయి, మిత్రమా, మన మధ్య అంతో ఇంతో దూరపు చుట్టరికంతో పాటు స్నేహం కూడా ఉంది కాదన్ను. మనం వియ్యంకులం కావడానికి ఈ రెండు మాత్రమే చాలవు కదా. బాగా స్థితిమంతుడైన వాడికి నా కూతుర్ని ఇవ్వాలనుకుంటున్నాను. అలా చేయకపోతే నేను ఒక్కగానొక్క కూతురుకు అన్యాయం చేశానని అందరూ నన్ను తప్పుపడతారు, బుద్ధిహీనుడి కింద నన్ను జమ కడతారు అన్నాడు. ఆ జవాబుకు హంసపాదుడు ముఖం చిన్నబుచ్చుకుని, ఆ గోపీనాథ, నా కొడుక్కేం లోటు? అతడికి రాజాశ్రయం ఉన్నదయ్యా. నెలకు 1000 వరహాల సంపాదన ఉన్నది. అతడికున్న పాండిత్యంతో ఎప్పటికైనా సరే ఉన్నత స్థితికి వస్తాడు అన్నాడు.
హంసపాద, మరోలాగా అనుకోకు. రాజధాని నగరంలో 1000 వరహాల జీతం ఏదో బతకడానికి సరిపోతుందిగాని సుఖంగా మాత్రం కాదుగా అన్నాడు గోపీనాథుడు నిర్లిప్తంగా. హంసపాదుడు ఇంటికి తిరిగి వచ్చాడు. తండ్రి విచారంగా ఉండడం చూసి రత్నపాదుడు కారణమడిగాడు. జరిగిందంతా చెప్పాడు తండ్రి. తండ్రికి గోపీనాథుడి కూతుర్ని కోడలిగా తెచ్చుకోవాలన్న ఉద్దేశం ఉందని అప్పటి వరకు రత్నపాదుడికి తెలీదు. తర్వాత కొద్ది రోజులకు పొరుగురి రైతు తారాంగుడి కుమార్తెతో రత్నపాదుడి వివాహం జరిగింది. ఒక నెల తరువాత అతను భార్యతో పాటు రాజధాని నగరంలో కాపురం పెట్టాడు. క్రమక్రమంగా అతనికి రాజాస్థానంలో మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. కాని ఆర్థికంగా అతని పరిస్థితి చెప్పుకోదగినంతగా మెరుగుపడలేదు. రాన్రాను కుటుంబం పెరిగింది. దానితో పాటు ఖర్చులు పెరిగి రత్నపాదుణ్ణి చికాకుపరిచాయి. రాజు కొలువులో పట్టుపరుపుల మీద కూర్చొని సాహిత్య చర్చలు చేసిన రత్నపాదుడికి ఎండనక వాననక కష్టపడి పనిచేయవలసి రావడం చాలా శ్రమ అనిపించింది. అయినా పట్టుదల కొద్దీ త్వరలోనే ఈ కొత్త జీవితానికి అలవాటు పడిపోయాడు. ఉన్నది చిన్న గ్రామం కావడం వల్ల రత్నపాదుడు తనకు వచ్చే ఆదాయంలో కుటుంబ ఖర్చులకు పోను కొంత మిగల్చగలిగేవాడు. ఈ విధంగా 4 ఏళ్లు గడిచేసరికి అతడి వద్ద కొంత డబ్బు చేరింది. దాంతో అతడు వ్యవసాయంతో పాటు వ్యాపారం కూడా ప్రారంభించాడు. తోటి రైతుల వద్ద ముందుగానే ధాన్యం కొనుగోలు చేసి వాటిని పట్టణం నుంచి వచ్చే వర్తకులకు లాభసాటిగా అమ్మసాగాడు. ఇలా 10 ఏళ్లు గడిచేసరికి రత్నపాదుడు మరికొన్ని ఇతరత్రా వ్యాపారాలు కూడా చేసి లక్షలు గడించి పెద్ద భవనం కట్టుకున్నాడు. ఇప్పుడతను ఇతరుల దృష్టిలో సమర్థుడైన గొప్ప వ్యాపారి. అతడికి పెద్ద కొడుకు చేతికందివచ్చి తండ్రి నుంచి వ్యాపారంలో మెళకువలు గ్రహించి దిట్టా అనిపించుకున్నాడు. ఆనాడు రత్నపాదుడికి కుమార్తెనివ్వడానికి నిరాకరించిన గోపీనాథుడు ఆమెను పొరుగు గ్రామంలో ఉన్న సంపన్నుల ఇంటి కోడలిగా చేశాడు. ఆమె కూతురు ఇప్పుడు పెళ్ళేడుకెదిగి ఉంది. తన మనవరాలిని రత్నపాదుడి కొడుకు ఇచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచనలో ఉన్నాడు గోపీనాథుడు. కుర్రవాడి చురుకుదనం, వ్యాపార విషయాల్లో అతడి చొరవ అతన్ని బాగా ఆకర్షించాయి. పైగా లక్షాధికారి కొడుకు. ఒకనాడు గోపీనాథుడు హంసపాదుణ్ణి కలుసుకుని తన మనసులోని సంగతి బయటపెట్టి, మీరు గతంలో జరిగిన దాని గురించి బాధపడ్డం భావ్యం కాదు. విధివశాత్తు ఆనాడు మనం వియ్యంకులమయ్యే అవకాశం చేజారిపోయింది అంతే అన్నాడు. హంసపాదుడు ఒక్క క్షణమాగి కోపంగా,
అదేం వీలు పడదు. నా మనవడికి పెద్ద పెద్ద కోటీశ్వర్లు తమ పిల్లల్నివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఆ రోజు కూడా ఇదే మాటగా నా కొడుకు కోసం చెప్పావు. ఇప్పుడు నేను నా మనవరాలికి నీ మనవణ్ణివ్వడానికి ఏమాత్రం ఒప్పుకోను. వెళ్ళు
అన్నాడు కోపంగా. ఒకనాడు గోపీనాథుడి వల్ల తనకు జరిగిన అవమానాన్ని హంసపాదుడు మర్చిపోలేదు. అది ఇంకా అతడి మనసును బాధిస్తూనే ఉంది. అతడు ఎంతో కాలంగా తగిన సమయం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇన్నాళ్లకు గొప్ప ధనవంతుడైన తన కొడుకు కారణంగా గోపీనాథుణ్ణి అవమానించే అవకాశం వచ్చింది. దాన్ని అతడు ఉపయోగించుకోదలిచాడు. కాని రత్నపాదుడు కల్పించుకొని, నాన్న, మనం గతాన్ని మర్చిపోదాం, మనకు ధనానికేం తక్కువ అని తండ్రిని గోపీనాథుడితో వియ్యమందేందుకు ఒప్పించాడు. తరువాత గోపీనాథుడి మనవరాలికి హంసపాదుడి మనవడికి వైభవంగా వివాహం జరిగిపోయింది. బేతాళుడు ఈ కథ ఇంతవరకే చెప్పి,
రాజా విక్రమార్క, ఒకనాడు తండ్రిని తనను అవమానపరిచిన గోపీనాథుడి మనవరాలిని రత్నపాదుడు తన కొడుకుకు ఎందుకు చేసుకున్నాడు? తను పొందిన అవమానానికి ప్రతీకారం చేసే అవకాశం వచ్చినప్పటికీ ఎందుకు జారవిడిచాడు? గొప్ప ఉదారుడు అనిపించుకోవాలనా, లేక గోపీనాథుడంతటి వాడే తనను అడిగే స్థితికి వచ్చాడన్న సంతృప్తితోనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది
అన్నాడు బేతాళుడు. దానికి విక్రమార్కుడు బేతాళుడికి ఇలా సమాధానం చెప్పాడు. బేతాళ, గోపీనాథుడు ప్రతీకారం చేయవలసినంత తప్పేమీ చేయలేదు. అతడు మంచి లౌకిక జ్ఞానం కల వ్యాపారస్థుడు. కయ్యానికిలాగే వియ్యానికి కూడా సమవుజ్జీలు అవసరం. అందుచేత అతడు తన కుమార్తెను సంపన్నుల ఇంట ఇవ్వాలనుకున్నాడు. రత్నపాదుడికి చిన్న రైతు స్థాయి నుంచి గొప్ప వ్యాపారి అయ్యాక గోపీనాథుడి మనస్తత్వం అర్థం చేసుకోవడం ఏమంత కష్టం కాలేదు. పోతే రత్నపాదుడి తండ్రి హంసపాదుడు కేవలం చిన్న రైతు. డబ్బు మనుషుల మధ్య అంతరాలను ఏర్పరుస్తుందని, వాటిని దాటి రావడం అంత తేలికైన విషయం కాదని తెలియనివాడు. అందువల్లనే గోపీనాథుడి అనంగీకారాన్ని అవమానంగా భావించి తిరిగి అతన్ని అవమానించాలనుకున్నాడు. గొప్ప వర్తకుడైన రత్నపాదుడికి ఇలాంటి అవసరం లేదు అన్నాడు.
ఆ విక్రమార్క మహారాజా, నీకు ఎంతటి క్లిష్టమైన ప్రశ్నలు వేసినా సరైన సమాధానం చెప్తావు. కాని నీ మౌనాన్ని కూడా వీడావు. కాబట్టి నేనిక శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కిపోతున్నాను
అంటూ రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కేశాడు.